హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన TELUGU RUCHULU కిచెన్లో మంచి హెల్దీ రైస్లోకి, టిఫిన్స్లోకి అద్భుతమైన రుచితో ఉండే తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం త్వరగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఆ పొడి కరివేపాకు పొడి అండి. కరివేపాకు ఫుల్గా ఏ విటమిన్ ఉంటుందండి, మనకి కళ్ళకి, హెయిర్కి చాలా మంచిది. ఇది మనం ఇంట్లోనే రుచిగా చక్కగా చేసుకుందాము. ఇది అన్నిట్లోకి పనికొస్తుందండి. మనకు రాగి సంకటి, అన్ని టిఫిన్స్, రైస్లోకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలి, దీనికి కావలసిన పదార్థాలు ఏంటి అన్నీ కూడా మనం చూసేద్దామండి. పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. నేను 2 కారపొళ్ళు ఒకేసారి చేశానండి, కానీ వీడియో లెంత్ అయింది. కరివేపాకు కారానికి చూద్దామండి ఏమేం కావాలో. ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి నేను ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను. కరివేపాకు 200 గ్రాముల కరివేపాకు. ఇది ఒక రోజంతా కడిగేసి ఒక రోజంతా బట్టలో చుట్టి పెడితే మనకి శుభ్రంగా ఆరిపోద్ది అనమాట. అప్పుడు మనం దీన్ని ఉపయోగించుకోవాలి, తడి ఉండకూడదు. ఒక రోజు ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి కరివేపాకు వరకు. అలాగే 100 గ్రామ్స్ వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలు పొట్టు తీయకూడదు, పొట్టు తీయకుండా మనం పొట్టుతోనే ఉపయోగించుకోవాలి. వెల్లుల్లిపాయ పైన ఉన్న చిన్న చిన్న పొట్టు మాత్రం తీసేయాలండి. కొంచెం మనకి తగినంత చింతపండు. దీంట్లో కొబ్బరి అయితే యాడ్ చేయకూడదండి కరివేపాకు కారంలో. ఇంకా జీలకర్ర, ధనియాలు అవన్నీ యాడ్ చేసుకుంటాం కాబట్టి కొబ్బరి మాత్రం వేయకూడదండి. ఓకేనా? ఇప్పుడు మనం ఫస్ట్ కరివేపాకు కారం చూసేద్దాము. ఫస్ట్ మనం స్టవ్ మీద బాండి పెట్టేసుకుందామండి. బాండి పెట్టేసుకొని ఎండుమిర్చి వేయించుకుందాం. 100 గ్రామ్స్ తీసుకున్నాను. మన కారాన్ని బట్టి ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఒక స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఎందుకంటే మనకి మిరపకాయలు మాడకుండా వేయించుకోవాలన్నమాట. పొట్టిగా డ్రైగా కూడా వేయించుకోవచ్చు, కాకపోతే మిరపకాయలు మాడతాయి. ఇట్లా మాడకుండా ఉండాలంటే మనం కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఇందులోనే కొంచెం మనం ధనియాలు, జీలకర్ర అన్నీ యాడ్ చేసేసుకున్నాం ఒక్కొక్కటిగా. ఎండుమిరపకాయలు వేగిపోయినాయండి. మనకి ఎండుమిరపకాయలు చాలా త్వరగా వేగుతాయి కాబట్టి ఎండుమిరపకాయలు పక్కకు తీసేసుకుందాము, ఈ ప్లేట్లోకి తీసేసుకుందాము. మనకి ఎండుమిరపకాయలు మాడితే మళ్ళీ చేదు వస్తుంది కారం, అందుకోసమని మనం ఎండుమిరపకాయలు మాడకుండా కలర్ చేంజ్ కాకుండా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ధనియాలు వేస్తున్నానండి. మనకి కారానికి సరిపడా ఒక 2 చిన్న అస్తం గరిటెలు ధనియాలు తీసుకుంటున్నాను. 2 ధనియాలు తీసుకుంటే ఒకటి జీలకర్ర తీసుకోవాలి.
ఇవి కూడా మాడకూడదండి. మనకి ఇందులో ఇంకా పప్పులు అట్లాంటివి ఏమీ వేసుకోకూడదు. శనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకుంటారు కానీ అవి అవసరం లేదండి మనకి. కరివేపాకు కారం అంటే మనకి కరివేపాకు స్మెల్ తగులుతూ ఆ టేస్ట్ తగులుతూ ఉండాలి. మిగతా ఏవి కూడా డామినేట్ చేయకూడదు. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంటే మనం కరివేపాకు మిరపకాయలకు తగ్గట్టుగా, నేను కొలతలేం చెప్పట్లేదండి ఇక్కడ, ఎందుకంటే కారపొడి కాబట్టి మనం కొలతలతో అయ్యేది కాదు ఇది. మనం చూసుకొని సుమారుగా వేసుకోవడమే. మీకు చింతపండు ఇష్టం లేదనుకోండి, కారం అంతా అయిపోయిన తర్వాత చివరిలో కారపొడిలో నిమ్మకాయ పిండుకోవచ్చండి. ఇదిగోండి చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు ఇందులోనే చిన్న చిన్న రెమ్మలుగా వేసేసి వేయించేసుకున్నాం. ఇవి వేగిపోయినాయండి. మనం ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఎందుకంటే కరివేపాకు మనకి ముందు రోజే కడిగి ఆరబెట్టుకోవాలండి. కరివేపాకు ఎక్కడ కూడా తడి ఉండకూడదు. తడి ఉంటే మళ్ళీ బూజు వచ్చేస్తుంది కారపొడి మొత్తం. మనం కారపొడి అనగానే మనం ఒకే రోజు తినం కాబట్టి మనకి ఇది నిలవ ఉంటుంది. ఒక 4 నెలల వరకు నిలవ ఉంటుందండి. మనం తడి తడివి వేసేసుకున్నాం అనుకోండి, బూజు వచ్చేస్తుంది. ఇంత కష్టపడి చేసుకొని మనకి పాడైపోతుంది అన్నమాట. గ్లాస్ జార్స్, సిరామిక్ జార్స్లో పెట్టేసుకోండి. ప్లాస్టిక్ వాడద్దు, స్టీల్ వాడద్దండి, ఎందుకంటే ఉప్పు ఉంటుంది కాబట్టి తినేస్తుంది అనమాట స్టీల్. ఇట్లా మనం కరివేపాకు వేయించేసుకోవాలి. మనకి వేగాలి కానీ మాడకూడదు. కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించేసుకుందాం. కరివేపాకు కూడా వేగిపోయిందండి. మనం ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందాము. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి పెద్ద వేడి అవసరం లేదండి, ఈ వేడి సరిపోతుంది. దీంట్లోనే మనం వెల్లుల్లిపాయలు వేయించుకుందాం. నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఈ బాండీ వేడికే చాలు. మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు కరివేపాకు చల్లారిన తర్వాత కారపొడి వేసుకుందాం. ఇప్పుడు మనం కరివేపాకు కారానికి అన్నీ ఆరిపోయినాయండి. ఎండుమిరపకాయలు మిక్సీలో వేసేసుకుందాం. ఎండుమిరపకాయలు మనం ముందుగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి ఒక్కటే వేసాను, తర్వాత మిగతాయి వేసుకునేటప్పుడు ఉప్పు వేద్దాం. ఇప్పుడేం అవసరం లేదు, ఉప్పు వేస్తే మళ్ళీ మెదగదనమాట. అందుకని ముందు ఎండుమిరపకాయలు మాత్రమే కారపొడి చేసుకుందాం.
ఇదిగోండి ఎండుమిర్చి కారం, మనం ఒట్టిగా ఆయిల్ వేసి వేయించి పొడి చేసుకున్న కారం. ఇప్పుడు ఇది ఇందులో వేసేద్దాం. వేసేసి ఇందులోనే మనం వేయించుకున్న కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, చింతపండు. ఇంకెంతకంటే కరివేపాకు కారంలో ఇంకా ఏం వేయకూడదండి. పప్పులు, శనగపప్పు, మినపప్పు ఇట్లా వేయకూడదు, వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు కరివేపాకు వేసేస్తాను. కరివేపాకు, చింతపండు, ధనియాలు అన్నీ చల్లారాలి. చల్లారిన తర్వాత వేయించుకోవాలి. కరివేపాకు కూడా మనకి ఇట్లా నలిపితే నలగాలి, అట్లా వేయించుకోవాలి క్రిస్పీగా.
ఇంకొకసారి చూపించు.
ఇదే కరివేపాకు ఇట్లా మనకి నలిపితే వేడి మీద నలిపితే నలుగుద్దండి. అట్లా క్రిస్పీగా వేయించుకోవాలి. సౌండ్ వస్తుంది కదా. మెత్త మెత్తగా ఉంటే మనకి మిక్సీలో పడదు, జార్లో పడదు.
రైట్.
ఇదిగోండి, ఇది కూడా వేసేసుకుందాం. కొంచెం సగమే కదా మనం వేసుకుంది, ఈ సగం కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు వేసుకోలేదు, ఉప్పు కూడా వేసేసుకుందాం. చింతపండు ఇష్టం లేకపోతే నిమ్మకాయ పిండుకోవచ్చు చివర్లో. ఈ పొడి అంతా అయిపోయినాక ఇదిగోండి ఉప్పు. కారపొడికి సరిపడా మనం మిరపకాయలు తీసుకున్న కారాన్ని బట్టి వేసుకోవాలి. అట్లా సెంటర్ కరివేపాకు మనకి మొత్తం మెదిగిపోయింది. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న కారం కూడా వేసేద్దాం. మనం ముందుగా వేయించుకున్నాం కదా కారం, అది కూడా వేసేస్తున్నా. ఉప్పు కూడా వేసేసాము. ఈ కారం కలిసే విధంగా ఒక్కసారి ఒక రౌండ్ వేసేద్దాం. మనం ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. వెల్లుల్లిపాయలు చూపించు. 100 గ్రామ్స్ పైనే కొంచెం ఉన్నాయండి వెల్లుల్లిపాయలు. పొట్టు తీయకుండా వేస్తేనే రుచి బాగుంటుంది. ఆన్ ఆఫ్ చేసుకోవాలి. మనం అలాగే కంటిన్యూస్గా వేసామంటే పొడి మెత్తగా అయిపోద్ది అనమాట. చూడు, తీస్తాం. మనం ఈ గిన్నెలో వేసేసుకుందాం. ఒక్కసారి మొత్తం కలుపుకొని ఒక్కసారి వెల్లుల్లిపాయలు మెదిగినేలే చూసుకుందాం. ఇది రైస్లోకి మాత్రం చాలా బాగుంటుందండి కరివేపాకు కారం,
దోశలు తిన్నాను.
హెల్దీ కూడా.
నెయ్యి వేసుకుంటే కమ్మగా ఉంటుంది.
ఇవి అక్కడక్కడ వెల్లుల్లిపాయలు మెదగలేదండి, కొంచెం సగం కారపొడి వేసి మనం పై పైది ఇట్లా తొక్కలు తొక్కలుగా ఉంది కదా, ఇట్లా తొక్కలు తొక్కలదంతా మళ్ళీ మిక్సీలో వేసేసి ఒక్క రౌండ్ వేసుకుందాం. మనకు మెత్తగా అవసరం లేదు, వెల్లుల్లిపాయ మాత్రం మరీ తొక్కలుగా ఉంటే కొంతమంది తినరు కదా, మేము తింటాం కానీ తినని వాళ్ళ గురించి మళ్ళీ ఒక్కసారి చూపిస్తాను మీకు, పర్వాలేదు మెత్తగైనా. ఇంక మనం ఇందులో ఏం వేసే పని లేదు, ఒక రౌండ్ వేసేసి తీసేసుకోవడం. మనకి ఈ మాత్రం కచ్చా పచ్చ ఉంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు చింతపండు ఇష్టం లేనప్పుడు ఇట్లా వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పిండి వేసుకోవచ్చు అనమాట. మనకు 2 నిమ్మకాయలు అయితే ఈ మనం వేసుకున్న కారపొడికి 2 నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు బాగుంటాయి, సరిపోద్ది, కరెక్ట్గా సరిపోద్ది. ఈ స్టేజ్లో పిండేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పడితే మనకు నిమ్మరసం బాగా పట్టిద్ది అనమాట కారపొడికి. నేను చింతపండు వేసాను కాబట్టి నిమ్మకాయలు వేయట్లేదు. చింతపండు వద్దు అనుకున్న వాళ్ళు మాత్రం పిండుకోవచ్చు. ఇదేనండి. ఇంకా రైస్లో నెయ్యి వేసుకొని రోజు ఒక ముద్ద తినేసి తర్వాత మిగతా కూరలు తినచ్చు, బాగుంటుంది అనమాట. నేను ఇది వేరే బౌల్లోకి, సర్వింగ్ బౌల్లోకి తీస్తాను. మనం కరివేపాకు కారం కూడా మనం మళ్ళీ గిన్నెలో నుంచి మనం జాడీలో వేసుకుందామండి. తడి లేకుండా చూసుకొని జాడీ పెట్టుకోవాలి. చాలా హెల్దీ, వెల్లుల్లి ఉంది ఇందులో, కరివేపాకు. ఇంకెంతకంటే కరివేపాకు కారంలో వేరే ఇంకా ఏం కలపకూడదు. కలిపామంటే మాత్రం టేస్ట్తో పాటు కరివేపాకు వాసన లేకుండా పోయిద్ది అనమాట. మనకు మెయిన్గా కరివేపాకే కాబట్టి అదే డామినేట్ చేయాలి, వేరే కాకుండా. కొబ్బరి పప్పులు అలాంటివి ఏమీ వేసుకోకూడదు. కారం చాలా రుచిగా ఉంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది మనం రైస్లో చేసి చూపిస్తాం. ఇప్పుడు కర్వేపాకు కారం టేస్ట్ చేద్దామండి. కొంచెం నెయ్యి వేసుకొని టేస్ట్ చేద్దాం.
కరివేపాకు టేస్ట్ చేద్దామండి. ఇదిగోండి కరివేపాకు కారం.
ఇదిగోండి,
చాలా కమ్మగా ఉందండి. దీన్ని తినడానికి ఏం కావాలండి, ఇంత టేస్టీ కావాలంటే. మీరు కూడా ఇంట్లో చేసుకొని ట్రై చేయండి. బయట ఫుడ్లు మానేయండి, వద్దండి. ఇంత కమ్మగా టైం లేని వాళ్ళకి ఎప్పుడైనా వీకెండ్స్లో తీరిక టైం చేసుకొని తొందర చేసుకొని శుభ్రంగా రైస్ వండుకొని ఈ కొళ్ళు ఉంటే సరిపోతుంది, తినండి. నెయ్యి వేసుకొని హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ పిజ్జా బర్గర్లు అన్నా ఇది ఉత్తమం అండి. ఇది పిల్లలు కూడా నేర్పించండి, టేస్ట్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి. ఓకే, చాలా బాగుందండి.
ఉప్పులు కారాలు అన్నీ సరిపోయినాయి.